Hi friends, welcome to Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఇది మన జొన్న చేను ఎలా ఉందో చెప్పండి. మొత్తం జొన్న చూడండి ఎలా ఉంది. ఈ వర్షానికి బాగా పెరుగుతుంది, ఇంకా వర్షం లైట్గా బాగా పడ్డది కాబట్టి సూపర్గా ఉంటుంది జొన్న అయితే. బాగా పచ్చగా ఉంది చూసేదానికి. ఇప్పుడు యూరియా అందుకు వేస్తే ఇంకా నల్లగా పట్టలు పట్టలు వస్తుంది ఈ జొన్న. చూడండి, ఎటు చూసినా జొన్నే, మొత్తం జొన్న. జొన్న చేను బాగుందని అలా జొన్నలోకి వెళ్ళాను. బురద ఉందా లేదా అని చూస్తే దిగబడిపోతుంది. సడన్గా గుంపులు గుంపులుగా పరిగెత్తున్నాయి పందులు. నేను భయపడి వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చాను బురదలోనే. మొత్తం కాళ్ళకు చూడండి ఎలా బురద అయిందంటే చాలా బురద అయింది. మొత్తం వర్షం పడింది కదా నైటు, చూడండి ఎలా ఉందో బురద మొత్తం చేలో. ఇది మన జొన్న చేను. జొన్న చేలో చాలా చాలా బురద ఉంది. ఇటు చూస్తే వర్షం స్టార్ట్ అయింది చూడండి, అక్కడ వర్షం పడుతూ ఉంది. ఇంకా వస్తాదేమో, ఇంకా మనం ఇంటికి వెళ్ళాలి, ఎక్కువసేపు వీడియో తీయలేమన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.